జై సాయి మాస్టర్. నడిచే దేవుడు, కరుణా వరుణాలయులు, డాక్టర్ వారణాసి రామమూర్తి రేణు. శ్రీ కంచికామకోటి గురుచరణులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి పాదులు జంగమ తీర్థ చక్రవర్తి. శ్రీవారి చరణస్పర్శ భూమిలోని అణువణువును పవిత్ర తీర్థం కావిస్తుంది. వారు సర్వజ్ఞులు, సర్వసములు, సర్వసులభులు. ఈ మాటలు అతిశయోక్తులు కావు. స్వామివారి చరణాల వద్ద నేను పొందిన ఎన్నో మధురానుభూతుల ఆధారంతో ఈ మాటలంటున్నాను. వాటిలో ఒకటి రెండు అనుభవాలను నివేదిస్తాను. శ్రీచరణులు మఠంతో హైదరాబాదు దయచేసిన సందర్భంలో దాదాపు నాలుగైదు నెలలు వారి దర్శన సేవాభాగ్యాలు అనుభవించిన వారిలో నేనొకడను. ఆ సమయాన శ్రీవారు అందరినీ వలె నన్ను కూడా అనుగ్రహించారు. పర్యటనానంతరం కంచి తిరిగి వెళ్ళిన తర్వాత నేనప్పుడప్పుడు వారి దర్శనానికి కంచి వెళ్తుండేవాడిని. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వ్యాసం, ఎవరో ఒక భక్తుని గురించి గాని క్షేత్రాన్ని గురించి గాని వ్రాసి తీసుకెళ్లేవాడిని. దానిని శ్రీవారికి వినిపించి వారి ఆమోదముద్ర వేయించుకుని పత్రికలకు పంపేవాడిని. అలాగే ఓ పర్యాయం శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతి స్వాముల జీవిత విశేషాలతో ఒక వ్యాసం వ్రాసి వారికి నివేదించటానికి బయలుదేరాను. మద్రాసు నుంచి బస్సులో కాంచీపురానికి వెళ్తున్నాను. దారిలో నా మనస్సులో ఒక అతృప్తి ఆలోచన ప్రారంభమయ్యాయి. ఆ రోజుల్లో శ్రీవారు శివస్థానం అనే చోట కంచిలో ఉండేవారు. ఆలయం ప్రక్కనే ఒక కుటీరంలో ఏకాంతంగా మౌనవ్రతం పాటిస్తున్నారు. కుటీరానికి చుట్టూ తడకలు ఉన్నాయి. దర్శనార్థులకు కిటికీ చువ్వల గుండా కానీ, కుటీరానికి వెనుక భాగాన గల బావి వద్ద లోతట్టుగా నిలబడి కానీ స్వామి దర్శనం ఇచ్చేవారు. అందుచేత శ్రీవారి ఊర్ధ్వకాయ దర్శనమే తప్ప పాదదర్శనం లభించేది కాదు. బస్సులో పోతూ నాలో నేనిలా అనుకుంటూ ప్రయాణం చేశాను. శ్రీచరణుల పాదదర్శనం చేసి చాలా రోజులైంది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా బావి వెనుక నిలబడినందున శ్రీవారి చరణ దర్శనం కాలేదు. ఈ పర్యాయం కూడా అక్కడ నిలబడే దర్శనమిస్తారో లేక బయటకి వచ్చి నఖశిఖ పర్యంతం దర్శించే భాగ్యం కలగజేస్తారో ఏమో. నా అదృష్టం ఎలా ఉందో, వారి చరణ సౌభాగ్యం దర్శించే అనుగ్రహం చెయ్యకూడదా ఏమో, వారి దయ, నా భాగ్యం. ఇలా మనస్సులో బాధపడుతూ కంచి చేరుకున్నాను. శ్రీ వరదరాజస్వామి కోవెల వద్ద బస్సు దిగి శివస్థానానికి వెళ్ళాను. సాయంత్రం ఐదున్నర గంటలైంది. శ్రీవారు తమ కుటీరం చుట్టూ ఉన్న ప్రహరీ గోడపై నుంచి బయట చేరిన భక్తులకు దర్శనమిస్తున్నారు. వారి ముఖారవిందం మాత్రమే కనబడుతోంది. నేను ఊరు పేరు చెప్పుకుని నేల మీద సాష్టాంగపడ్డాను. రేణు, హైదరాబాదు అని విన్నంతనే ఆ దయామయుని ముఖం వికసించి మందహాసంతో అభయహస్తం అనుగ్రహించారు.
శ్రీ సదాశివ బ్రహ్మేంద్రులపై ఇక వ్యాసం వ్రాసి తెచ్చానని, ఆ సందర్భంగా విషయ సేకరణకై పుదుక్కోట, తంజావూరు ప్రాంతాల్లో పర్యటించానని, దాన్ని చిత్తగించి శ్రీవారు ఆశీర్వదించాలని అర్థించాను. నా కోర్కెకు ఆమోదం తెలిపి ఒక అరగంట కాలంలో వచ్చిన భక్తులందరూ ఆశీర్వదించి పంపి ఆరు గంటలకు బావి వద్ద లోతట్టున బల్లపై కూర్చుని నాకు కబురు పంపారు. నేను బావికి ఇవతల సాష్టాంగ ప్రణామం చేసి నిలిచాను. బావి పైన ఒక ఇనుప వల వేసి ఉంది. అప్పటికి సందె చీకటి ప్రారంభమైంది. శ్రీచరణులు నన్ను చదవమని మౌనంతోనే సంజ్ఞ చేస్తూ ప్రక్కనే ఉన్న బ్రహ్మచారిని టార్చిలైటు వెయ్యమని సంకేతం చేశారు. నేను చదవడం ప్రారంభించాను. ఎత్తుగడలో భారతదేశం మహిమాన్వితులైన సాధుపుంగవులకు, భక్త గాయకులకు ఎందరికో పుట్టినిల్లని చెబుతూ అలాంటి సాధు మహాత్ములు కొందరి పేర్లు చదివాను. ఆ వాక్యం పూర్తి కాగానే శ్రీవారు హస్త సంజ్ఞతో నన్ను ఆగమని, ఎవరో ఫలానా భక్తుని వదిలేశావే అన్నట్టుగా నా వంక చూచారు. మందబుద్ధినైన నేను వారి సంకేతం గ్రహించలేక ఆ భక్తుడెవరో సెలవిమ్మని అర్థించాను. మౌనవ్రతానికి భంగం లేకుండా సంజ్ఞలతోనే నాకు భక్తుని పేరు తెలియబరచడానికి శ్రీవారెంతో ప్రయత్నించారు. అయితే వారి సంకేతాలేవీ నా బుర్రలోనికి ఎక్కలేదు. అంతటితో విసుగు కలిగినట్టుగా నటిస్తూ తమ రెండు చేతుల బొటన వేళ్ళు మడిచి ఎనిమిది వేళ్ళు చూపారు. చిత్తం స్వామి, ఎనిమిది అన్నాను. వెంటనే కూర్చున్న పళంగా తమ ఎడమ పాదము పైకెత్తి నాకు చూపారు. అప్పటికి నాకు వారి ఆంతర్యం బోధపడి, ఆ స్వామి ఎనిమిది పాదం, ఎనిమిది పాదాలు, అష్టపాదాలు, అష్టపదులు, ఆ జయదేవులా అని పెద్దగా అన్నాను. శ్రీవారు మందహాసంతో అవునన్నాను. నిజమే, నేనిచ్చిన పేర్లలో గీతగోవిందకర్త జయదేవుని పేరు లేదు. అంతేకాదు ఇంకెందరి పేర్లో కూడా లేవు ఇత్యాదులు అంటూ అందరినీ కలిపాను. అయితే ఇందులో శ్రీవారు ఒక జయదేవులను నాకు గుర్తు చేయడంలోనే వారి అపార కరుణ వాత్సల్యాలు పెనవేసుకొన్నాయి. మద్రాసు నుంచి బస్సులో వస్తూ శ్రీవారి చరణ దర్శనం ప్రాప్తించదేమోనని నేను పడిన మానసిక సంతాపాన్ని ఆ సర్వజ్ఞమూర్తి గుర్తించి జయదేవ కవి వ్యాజాన అష్టపదుల నెపంతో తమ సంపూర్ణమైన సర్వ శుభలక్షణ లక్షితమైన శ్రీ చరణతల దర్శనం అనుగ్రహించి నన్నానందపరిచారు. శ్రీచరణుల సర్వజ్ఞతకు, సర్వాంతర్యామిత్వానికి, భక్త వాత్సల్యానికి ఈ ఘట్టం చక్కని తార్కాణం. జై సాయి మాస్టర్.